అమరావతి శాసన మండలిలోని సమర్థవంతమైనటువంటి డిస్కషన్ జరిగిందని భావిస్తున్నానని నూతన ఎమ్మెల్సీ అభ్యర్థి హరిప్రసాద్ తెలిపారు. రాష్ట్ర సచివాలయంలోని ఎమ్మెల్సీగా ఆయన నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా హరిప్రసాద్ మాట్లాడుతూ, నేను మీడియా నుంచి వచ్చిన వ్యక్తిని, సభా గౌరవ మర్యాదగా నడుచుకుంటున్నానన్నారు. ఆంధ్రప్రదేశ్ నిర్మాణంలో కీలక పాత్ర పోషించే శాసన మండలిలో గౌరవప్రదంగా నడుచుకుంటానని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కు రుణపడి ఉంటానన్నారు.
ఇంతకాలం నాకు పార్టీలో వెన్నుదన్నుగా నిలిచిన మా నాయకులందరికీ, కార్యకర్తలందరికీ, ప్రేమాభిమానాలు చూపిస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈ ఎమ్మెల్సీ బాధ్యత నా మీద మరింత బరువు బాధ్యతలను పెంచింది. మీ అందరికీ తెలుసు, నేను మీడియా రంగం నుంచి ఇక్కడి వరకు వచ్చాను. ఆంధ్రప్రదేశ్లో కానీ ఇతర ప్రాంతాల్లో కానీ ఎటువంటి సమస్యలు ఉన్నాయి, ప్రజలు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటున్నారనేది నాకు ఎంతో కొంత అవగాహన ఉంది. పాత్రికేయుడిగా పరోక్షంగా ఆ సమస్యల పరిష్కారం చేయడానికి ఇన్నాళ్ళు కృషి చేశాను. ఇప్పుడు ప్రత్యక్షంగా సేవ చేయడానికి ఇది ఒక అవకాశంగా భావిస్తున్నాను. నా వంతు ప్రజలకి మేలు చేయడానికి శక్తి వంచన లేకుండా నా ప్రయత్నం నేను జరుపుతాను. అదేవిధంగా జనసేన పార్టీ పురోభివృద్ధికి ప్రతి ఒక్క కార్యకర్తను పార్టీని రీచ్ అవుట్ చేయడానికి నా వంతు నేను కృషి చేస్తాను. ఇంతకాలం నాతో పాటు పనిచేసిన నా పాత్రికేయ సహోదరులందరికీ, మిత్రులందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. నమస్కారం.